హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ పుష్పాని. ఈ మధ్య వర్షాలకంతా చూడండి ఆకులంతా ఇలా పండు పండిపోయింది అది. అందుకని ఈరోజు ఈ పని పెట్టుకున్నాము, మొత్తం క్లీన్ చేద్దాం అనేసి. చెట్లంతా ఇక్కడంతా చూడండి, ఇక్కడ కూడా ఇదంతా కట్ చేసేసి బాగా శుభ్రంగా చేద్దామని అనుకుంటున్నాము. ఇదే ఈరోజు చేయాల్సింది. వర్షం పడింది కదా, అందుకని కొద్ది రోజులు అట్టే వదిలేస్తాము. ఇంక పోయినటువంతా తీసేద్దాము, బాగాలేదనేసి తీస్తా అన్నాను. ఇట్లాగంతా ఉండేదంతా కట్ చేస్తాను. పెట్టుకుంటే సరిపోదు, ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండాలా. ఎండిపోతూ ఉంటుంది, ఎండిపోయిన ఆకులంతా తీసేసుకుంటూ ఉండాలా, లేకపోతే బాగుండదు అస్సలు. మనం రోజు కంటిన్యూగా నీళ్ళు పోసుకుంటూ ఉండాలి, అప్పుడే చెట్లు పచ్చగా ఉంటాయి. నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా నాకు చెట్ల మీదే ఉంటుంది. ఒకరోజు నీళ్ళు పోయకపోతే వాడిపోతాయి కదా. ఈ చెట్లో కూడా అసలు పైన సన్నజాజి చెట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఆకులన్నీ రాలుతూ ఉంటాయి. ఈ చెట్లో వచ్చి ఈ విధంగా నిలబడిపోతుంది. ఇదంతా కూడా మనం రాల్చుకుంటూ ఉండాలా. ఇది చూడండి, ఈ విధంగా ఎండిపోయి ఉంటుంది కదా, ఇవన్నీ తీసేసుకోవాలా, అప్పుడే బాగుంటుంది. చెట్లు కూడా బాగా పెరుగుతాయి. మనం అలాగే వదిలేస్తామంటే చెట్లు కూడా సరిగ్గా పెరగవు. ఇక్కడ చూ ఇక్కడ చూ ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో ఒక చెట్లోనే, ఎన్ని ఆకులు వచ్చాయో చూడండి, ఎండిపోయిన ఆకులు. ఈ పక్క అయిపోయింది, ఆ పక్క తీస్తాము.
మెట్ల మీద కూడా చెట్లు పెట్టేస్తున్నాము, అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఈ చెట్లు అయితే బాగుంటాయని ఈ చెట్లే పెంచుకుంటున్నాము. షో చెట్లు ఒట్టి ఆకులు మాత్రమే ఉంటాయి, మనకైతే పురుగు అంతా పట్టదు. పెట్టుకున్నామంటే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అందుకనే మేము అన్నిట్లో ఈ చెట్లే పెట్టున్నాము. షోకైతే చాలా బాగుంటాయండి ఈ చెట్లు అయితే. ఇక్కడ మెట్ల మీద పెట్టుకొని కట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉందని మా వారు కిందకి దించుకొనుకుండి కట్ చేస్తున్నారు. ఈ చెట్లు అయితే షోక్ చాలా బాగుంటాయి. చెట్లంతా ఈ విధంగా క్లీన్ చేసుకోవడం అనేది పెద్ద పని. మనం కానీ టైం చూసుకొని పెట్టుకోవాలా. మధ్యాహ్నం పెట్టుకుంటే మేము సాయంత్రం ఐదు అయిపోయింది, రెండు గంటలకు అలా స్టార్ట్ చేసాము. ఈవినింగ్ ఐదు గంటలు అలా అయిపోయింది. మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత చెత్త అయితే ఎంత చెత్త వచ్చిందో చూడండి మీరే. అసలు అది ఇక్కడ వరకే ఇంత చెత్త వచ్చింది.